వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి రెండు వందల తొంభై ఐదో పాట పాడుకుందాం. మన మొదటి తల్లిదండ్రులు మాయాకులో నైరి అన్నాలారా, పారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా. మన మొదటి తల్లిదండ్రులు మాయాకులో నైరి అన్నాలారా, వారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా. తమ నగ్న తను జూడా దామొప్పాలేరైరి అన్నాలారా, కొన్ని అమరిన మాటకు లంగంబులను గట్టి రన్నాలారా. మన మొదటి తల్లిదండ్రులు మాయాకులో నైరి అన్నాలారా, వారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా. నరవంశజులకెల్లా తరలేద దురవస్థ అన్నాలారా, క్రీస్తు మరణంబు మన పాప హరణంబు గావించు నన్నాలారా. మన మొదటి తల్లిదండ్రులు మాయాకులో నైరి అన్నాలారా, వారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఉన్న వ్యక్తులను గురించి మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుంటే, ఫేస్తు ఆ దేశాధికారమునకు వచ్చిన మూడు దినములకు కైసరయ నుండి యెరూషలేమునకు వెళ్ళెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఫేస్తు అనే ఒక వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఎవరు అనంటే ఫెలిక్స్ అనంతరము ఆ పొజిషన్లోనికి వచ్చిన రోమన్ గవర్నర్గా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఫెలిక్స్ అధికారంలో ఉన్నప్పుడు పౌలు భక్తుని మీద అనేకమైన నిందలు వేస్తూ ఆయన దగ్గరికి తీర్పు కోసం వచ్చినప్పుడు ఆయన ఏ విధంగానూ తీర్పు తీర్చలేక రెండు సంవత్సరాలు పౌలు భక్తుణ్ణి చెరసాలలో ఉంచినట్లుగా, బంధించి ఉంచినట్లుగా మనం చూస్తాం. అయితే దానిని ఆ కేసు ఇప్పుడు ఫేస్తు దగ్గరికి తీసుకొని వస్తూ ఉన్నారు. ఈ ఫేస్తు అనే వ్యక్తి దానిని ఎలా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడో, లేకపోతే ఏ విధంగా దానిని డీల్ చేయడానికి ప్రయత్నం చేశాడో ఈ ఇరవై ఐదవ అధ్యాయం అంతట్లో కూడా మనం చూస్తూ ఉంటాం. మొదటిగా ఈ సంఘటన ద్వారా మనం నేర్చుకునేది, ముఖ్యంగా ఫేస్తు ద్వారా మనం నేర్చుకునే కొన్ని పాఠములను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఫెలిక్స్కు ఏ విధంగా అయితే తీర్పు చెప్పడానికి కుదరలేదో, ఇక్కడ ఫేస్తు అనే వ్యక్తికి కూడా ధర్మశాస్త్రానికి క్రీస్తు యొక్క పునరుద్ధానానికి మధ్య ఆ యొక్క పోలికలు, సువార్త గురించి పౌలు భక్తుడు చెప్తూ ఉంటే దేనిని సపోర్ట్ చేయలేక, దేనిని అంగీకరించలేక ఒక డైలమాలో పడిపోయినట్లుగా మనం చూస్తాం. ఆ పరిస్థితుల్లో ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే ఇరవై ఐదవ అధ్యాయము ఇరవయో వచనంలో మనం చూస్తాం కదా, నేను అట్టి వాదముల విషయమై ఏలాగు విచారింపవలెనో ఏమీయూ తోచక యెరూషలేమునకు వెళ్ళి అక్కడ వీటిని గూర్చి విమర్శింపబడుటకు అతనికి ఇష్టమవునేమో అని అడిగి తిని అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిది, తాను ఒక అధికారిక స్థితిలో ఉన్నప్పటికీ ఏర్పడిన ఆ యొక్క సమస్యను ఏ విధంగా పరిష్కరించాలో తనకు తెలియనప్పుడు దానిని బాహాటంగా ఆయన ఒప్పుకుంటూ ఉన్నాడు. ఒక రాజుగా ఉండి లేదంటే ఒక అధికారిక స్థితిలో ఉండి నాకు తెలియదు అనడము కరెక్ట్ కాదు, కానీ దేవుని దృష్టిలో అది కరెక్ట్ అవుతుంది. ఎందుకంటే అది తెలియకపోయినా ఏదో తెలుసు అని చెప్పేసి తప్పుడు తీర్పులు ఇచ్చేదానికంటే, లేకపోతే అనేక మందిని ఇబ్బందులకు గురి చేసేదానికంటే తెలియంది తెలియదు అని చెప్పడము చాలా గొప్ప విషయం. ఆ తెలియదు అని చెప్పడంలో ఇంకా నేర్చుకోవాలనే ఆలోచన, తపన కూడా మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ ఇరవయో వచనంలో నేను ఇట్టి వాదముల విషయమై ఎలాగూ విచారింపవలెనో ఏమీ తోచలేదనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అంటే తన యొక్క వాస్తవిక స్థితిని ఆయన ఒప్పుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొట్టమొదటిది, మనకేదైనా తెలియదు అని అనుకుంటే అది తెలియదు అని ఒప్పుకోవడానికి మనము సిద్ధపడే వాళ్ళంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ద్వారా మనం నేర్చుకునే విషయాలను చూస్తే ఇరవై మూడవ వచనంలో మనం చూస్తాం. కాబట్టి మరునాడు అగ్రిప్పయు బెర్నికేయు మిక్కిలి ఆడంబరంతో వచ్చి సహస్రాధిపతులతోనూ పట్టణమందలి ప్రముఖులతోనూ అధికార మందిరంలో ప్రవేశించిన తర్వాత ఫేస్తు ఆజ్ఞ ఇయ్యగా పౌలు తేబడెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే మొట్టమొదటిదేమో సమస్య ఏ విధంగా పరిష్కరించాలో తనకు తెలియదు. ఇప్పుడు రెండవది ఆ సమస్య పరిష్కరించడానికి అనుభవజ్ఞులైన వాళ్ళు, జ్ఞానము కలిగిన వాళ్ళు, ఎక్కువ మందిని ఆయన సమకూర్చి ఈ సమస్యను వాళ్ళందరితో కూడా డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే తనకు తెలియదు అని ఒకవేళ మిగిలిన వాళ్ళు తనను గేలి చేసే అవకాశం ఉంటుంది, లేదంటే తనను చిన్న చూపు చూసే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ ఆయన దానిని భ దానికి భయపడలేదు. కానీ చేసే న్యాయము, ఇచ్చే తీర్పు ఖచ్చితంగా న్యాయంగా ఉండాలి అనే ఆలోచనతో ఆయన అనేకులను సమకూర్చి వారి దగ్గరకు ఈ కేసు తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎక్కువ మంది సలహాదారులు ఉండడము మనకు క్షేమకరం కూడా. సామెతల గ్రంథంలో కూడా మనం చూస్తాం, ఆలోచనలు చెప్పువారు అనేకులుండుట రక్షణకరము అనే మాటను మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ ఆయన చేస్తూ ఉన్న యొక్క పని కూడా పౌలుకు క్షేమం కలిగించేదిగానే ఉంది. కాకపోయినా అనేక మంది యూదులకు, లేకపోతే అక్కడ చేరి వచ్చిన జనమంతటికి ఆ వాదముల ద్వారా ఎవరికైతే నష్టం కలుగుతుందో ఈయన తీసుకుంటూ ఉన్న ఈ చర్యల వల్ల ఎవరికీ నష్టం కలగకుండా సామరస్యంగా సమస్య పరిష్కరింపబడే అవకాశము ఉంటుంది. కాబట్టి రెండవది ఎక్కువ మంది ఆలోచనలు వినడానికి ప్రయత్నం చేయడం. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలను మనం చూస్తే, ఇతని గూర్చి మన ఏలిన వారి పేర వ్రాయుటకు నాకు నిశ్చయమైనది ఏమీ కనబడలేదు కనుక విచారణ అయిన తర్వాత వ్రాయుటకు ఏమైనను నాకు దొరకవచ్చునని మీ అందరి ఎదుటికిని అగ్రిప్పరాజా ముఖ్యముగా మీ ఎదుటికి ఇతనిని రప్పించి ఉన్నాను. ఖైదీ మీద మోపబడిన నేరములను వివరింపకుండా అతని పంపుట యుక్తము కాదని నాకు తోచుచున్నది అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి త్వరగా తీర్పు ఇవ్వాలి అనే ఆ యొక్క ఆలోచనను, లేదంటే ఆ ప్రెషర్ను ఆయన అధిగమించడానికి ప్రయత్నం చేస్తూ ఎందుకొరకు లేట్ చేస్తూ ఉన్నాడో కూడా ఇక్కడ అగ్రిప్పరాజుకు ఆయన తెలియజేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తీర్పు ఇవ్వడానికి మనం త్వరపడడానికి వీల్లేదు.
కొన్ని సత్యాలు నిలకడ మీద నిదానంగా తెలిసేవిగా ఉంటాయి. ఏమైనప్పటికీ ఒక సమస్యకు పరిష్కారం కావాలి అని అన్నప్పుడు చాలా జాగ్రత్తగా దానిని గురించి విచారించవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ మూడు విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఈ ఫేస్తు అనే వ్యక్తి ఏ మాత్రం కూడా పక్షపాతం లేకుండా విచారణ జరిగించినట్లుగా ఈ అధ్యాయం అంతా చదివితే మనకు అర్థమవుతుంది. అంత మాత్రమే కాకుండా తాను ఏ విధంగా ఆ యొక్క సమస్యను పరిష్కరించదలుచుకున్నాడో అవన్నీ కూడా చాలా బాహాటంగా ప్రజలందరికీ తెలిసే విధంగా, అంటే చాలా ట్రాన్స్పరెంట్గా ఆయన ఆ సమస్యను విచారించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తన యొక్క అధికారాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకుంటూ ఉన్నాడు. ట్రాన్స్పరెంట్గా ఎవరికి కూడా తప్పు అన్యాయం జరగకుండా సరి అయిన న్యాయం చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో తాను ఆత్మీయంగా అంధకారంలో ఉన్నానని తన ఆత్మీయ గ్రుడ్డితనాన్ని ఒప్పుకోవడానికి కూడా ఆయన ఏమాత్రం కూడా వెనకాడలేదు అనే సత్యాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మనల్ని మనము ఎంతవరకు అర్థం చేసుకున్నాం, ఏ ఏ విషయాల్లో మనం దేవునిని అంత ఖచ్చితంగా మన యొక్క నిజ స్థితిని ఒప్పుకోగలుగుతూ ఉన్నాం ఒకసారి ఆలోచన చేస్తే ఇక్కడ ఫేస్తు అనే వ్యక్తి ద్వారా మనం ఆ విషయాలన్నింటినీ నేర్చుకోగలుగుతూ ఉన్నాం. కాబట్టి మన నిజ స్థితిని దేవుని దగ్గర ఒప్పుకుంటూ ఏ విధంగా కూడా మనము దేవునికి దూరం అయిపోకుండా మనకు తెలియనిది తెలియదు అని ఒప్పుకునే వాళ్ళంగా, అనేక మంది యొక్క ఆలోచన తీసుకునే వాళ్ళంగా, అంత మాత్రమే కాకుండా తీర్పు తీర్చడానికి మనము త్వరపడకుండా ఉండే వాళ్ళంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, మరొక పర్యాయము ఈ ఉదయకాల సమయంలో ఫేస్తు ద్వారా ప్రభువా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఆయన ఏ విధమైన జీవితాన్ని జీవించాడో అటు జీవితాన్ని మేము కూడా కలిగి ఉండడానికి, మరి ప్రత్యేకంగా తీర్పు తీర్చడానికి ఆయన ఏ విధంగా వెనకాడుతూ ఉన్నాడో అటు రీతిగా మేము కూడా ఎదుటివారికి తీర్పు తీర్చే విషయంలో త్వరపడకుండా ఉండుటకు నీ కృప మాకు దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. నీ వాక్యంలో సెలవిచ్చిన విధంగా తీర్పు తీర్చకుడి అని సెలవిస్తూ ఉన్నారు. అటు రీతిగా మేము తీర్పు తీర్చే వారంగా ఉండక సమస్యను సరి అయిన విధంగా పరిష్కరించుకోవడానికి నీ జ్ఞానము నడిపింపు మాకందరికి దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, మా దిన కార్యక్రమాలన్నింటిలో మీరే తోడుగా ఉండి క్షేమకరంగా నడిపిస్తూ, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయం నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకందరికి తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.